ఈ క్రిస్మస్కి Snowman ని చాలా అంటే చాలా ఈజీగా లో కాస్ట్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ పేపర్ లాంతర్స్ తీసుకున్నాను, టూ డిఫరెంట్ సైజెస్లో తీసుకున్నాను. ఇవి మనకి ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటాయి అండ్ డెకోర్ షాప్లో కూడా దొరుకుతాయి. వాటిని అరేంజ్ చేసుకోవడం చాలా ఈజీ. అక్కడ ఎలా అరేంజ్ చేయాలనేది ఒక మాన్యువల్ కూడా ఇచ్చారు. ఫస్ట్ ఆ రెండు అరేంజ్ చేసుకున్న తర్వాత ఒకదానికొకటి అటాచ్ చేస్తున్నాను. అక్కడ అటాచ్ చేయడానికి చిన్న హుక్లా ఉంది, లేదు అంటే గ్లూ కూడా యాడ్ చేయండి, ఇంకొంచెం స్టిఫ్గా కదలకుండా ఉంటుంది. Snowman కి ఐస్, బటన్, నోస్, మౌత్ పెడతాం కదా, వాటికి నా దగ్గర ఉన్న కలర్ పేపర్స్ని ఆ షేప్లో కట్ చేసి గ్లూ యూస్ చేసి స్టిక్ చేసేసాను. నా దగ్గర రెడ్ కలర్ నెట్టెడ్ క్లాత్ ఉంది, దాన్ని నెక్ దగ్గర టై చేసేసాను. ఇదంతా నాకు జస్ట్ టెన్ మినిట్స్లో రెడీ అయిపోయింది. ఇంత తక్కువ టైంలో ఎంత బ్యూటిఫుల్ అవుట్పుట్ వచ్చిందో కదా. ఫైనల్గా క్రిస్మస్ క్యాప్ కూడా పెట్టేస్తే మన Snowman అయితే రెడీ అయిపోయాడు.